నాకు చలిగాలి వచ్చిందంటే మోకాళ్ళ నొప్పులు ప్రారంభమవుతాయి. చలికాలంలో బాగా ఎక్కువ అవుతాయి. ఇంట్లోనే ఉండాలి. టాయిలెట్కి వెళ్ళాలన్నా కూడా ఎవరో ఒకళ్ళ హెల్ప్ కావాలి. అప్పుడే ఒకరోజు టీవీలో దురంధర్ జాయింట్ పెయిన్ ఆయిల్ అడ్వర్టైజ్మెంట్ చూసా. వెంటనే అది కొన్నాను. నేను దీన్ని నా మోకాలికి ఎక్కడ నొప్పి ఉందో అక్కడ రాశాను. అందులోంచి పొగ రావడం ప్రారంభించింది. అందులో వేడి పుట్టడం నాకు అర్థమైంది. 2-3 వారాలు రాస్తూనే ఉన్నాను. పొగలాగానే నా నొప్పులు కూడా ఆవిరయ్యాయి. నేను చెప్పేది నమ్మండి, దురంధర్ జాయింట్ పెయిన్ ఆయిల్లో ఒక శక్తి ఉంది.
వెంటనే కాల్ చేసి ఆర్డర్ చేయండి. దురంధర్ జాయింట్ పెయిన్ ఆయిల్ ఇప్పుడు 2+1 ఆఫర్లో మీ ఇంటికి వచ్చి చేరుతుంది.
నేను చెప్పేది నమ్మండి, దురంధర్ జాయింట్ పెయిన్ ఆయిల్లో ఒక శక్తి ఉంది.
నా నొప్పంతా ఈ దురంధర్ జాయింట్ పెయిన్ ఆయిల్ రాసిన తర్వాత వచ్చిన పొగలాగా గాలిలో కలిసిపోయింది.
మా అబ్బాయి చెప్పినట్టు ఈ దురంధర్ ఆయిల్ నిజంగానే చాలా బెస్ట్ ఆయిల్ అండి.
ఇది మాత్రం నాకు 30 ఏళ్ల క్రితం దొరకుండకూడదు. నా జీవితాన్ని బాగు చేసిన ఈ దురంధర్ ఆయిల్కి ఎంతో రుణపడ్డాను.
వెంటనే కాల్ చేసి ఆర్డర్ చేయండి. దురంధర్ జాయింట్ పెయిన్ ఆయిల్ ఇప్పుడు 2+1 ఆఫర్లో మీ ఇంటికి వచ్చి చేరుతుంది.
ఈ ధురంధర్ జాయింట్ పెయిన్ ఆయిల్ ఉంది కదా, కొద్దిగా తీసుకోండి. నొప్పి ఉన్న చోట రాయండి, బాగా రబ్ చేయండి, పొగొస్తుంది. ఎందుకంటే అది హీట్ని జనరేట్ చేస్తుంది, వేడి. ఈ వేడి లోపలికి వెళ్ళి మన రక్తనాళాల్ని పెద్ద చేసి రక్త ప్రసారాన్ని ఎక్కువ చేసి దానివల్ల స్మాల్ అణువులు అని అంటారు, అవి చాలా ఎక్కువగా ఉత్పత్తి అయ్యి అది వెళ్ళి రెండు జాయింట్ మధ్యలో ఉండే ఆ చోటుకు వెళ్ళి కూర్చుంటుంది. So smooth flow. నొప్పి ఎందుకొస్తుంది? హార్డ్ సర్ఫేసులు ఉన్న రెండు ఎముకలు ఒకదానికొకటి రాసుకోవడం వల్ల నొప్పి వస్తుంది. అది లోపలికి వెళ్ళి అక్కడ కూర్చుందంటే ఒకదానికొకటి రాసుకోదు, అరుగుదల ఉండదు, నొప్పి కూడా ఉండదు. ఈ ధురంధర్ పనిచేస్తుందని ప్రూవ్ చేయడానికి కొంచెం వేసి అక్కడ మథన చెయ్యండి, అక్కడ పొగొస్తుంది. చూడండి, ఈ 100% న్యాచురల్ అయిన ధురంధర్ జాయింట్ పెయిన్ ఆయిల్ 2+1 ఆఫర్లో వెంటనే మీ ఇంటికి వచ్చి చేరుతుంది.
వెంటనే కాల్ చేసి ఆర్డర్ చేయండి. దురంధర్ జాయింట్ పెయిన్ ఆయిల్ ఇప్పుడు 2+1 ఆఫర్లో మీ ఇంటికి వచ్చి చేరుతుంది.